వారుణి ఆవిర్భావము. వారిధి తరువన్ తరువన్ అంతట వారుని అనబొక్క కన్య వచ్చిన అసురుల్ వారిజలోచును సమ్మతి వారై గై కొనిరి దానిన్ వారిజనేత్రన్. ఆ తరువాత పాలసముద్రాన్ని చిలికేటప్పుడు వారుణి అనే అందగత్తె పుట్టింది. ఆ కన్యను విష్ణువు అనుమతితో రాక్షసులు తీసుకున్నారు. మరియున్ తరువన్ తరువన్ అప్పయోరాశియందు తరుణుండు దీర్ఘదోర్దండుండు కంబుక కంధరుడు పీతాంబరధారి స్రక్విలాలిత భూషణాలంకృతుడు అరుణాక్షుడు ఉన్నత పురస్కుడు అత్యుత్తముండు నీలకుంచిత కేశ నివహుండు జలధరశ్యాముండు మృగరాజ సత్వశాలి మణికుండలుడు రత్నమంజీరుడచ్యుతంశ అంశ సంభవుండు అమలమూర్తి భూరియాగ భాగ భోక్త ధన్వంతరి అనగా అమృత కలసహస్తుడగుచు నిఖిల వైద్య శాస్త్ర నిపుణుడు ఆయుర్వేది వేల్పు వెజ్జు కడలి వెడలి వచ్చే. అటు తరువాత చిలకగా చిలకగా ఆ సముద్రంలో అమృత కలశాన్ని చేత పట్టుకుని ధన్వంతరి అనే దివ్యపురుషుడు జన్మించాడు. అతడు మంచి ప్రాయం గలవాడు. అతడు ఆజానుబాహుడు. అతనికి శంఖం వంటి కంఠము, ఎర్రని కన్నులు, ఎత్తైన రొమ్ము, నల్లని వెంట్రుకలు, మేఘం వంటి రంగు, మణిఖచిత మకర కుండలాలు, రత్నాల కాలి అందిలో ఉన్నాయి. అతడు పట్టు వస్త్రం కట్టుకున్నాడు, పూలమాల దాల్చాడు, మెరిసే నగలు ధరించాడు. అతడు సింహం వంటి శక్తి కలిగినవాడు, విష్ణువు అంశతో జన్మించినవాడు, పవిత్రమైన యజ్ఞాలలోని హవిర్భాగాన్ని పొందే యోగ్యత కలవాడు, వైద్య విద్యలో ఆరితేరినవాడు, దేవతలకు వైద్యుడు. అతడే ధన్వంతరి. తదనంతరంబ అతని చేతనున్న అమృత కుంభము సోచి కెరలు వడిచి సురలన్ గికురువెట్టి పుచ్చుకొనిరి అసుర పొంగవులెల్లను మారులేని బలిమి మానవేంద్ర. ఓ రాజా, ధన్వంతరి సముద్రం నుండి వెలువడి రాగానే అతని చేతిలోని అమృత కలశాన్ని రాక్షసులు చూచారు. వారందరూ దేవతలను త్రోసిపుచ్చి సాటిలేని బలంతో చెలరేగి ఎగబడి ఆయన చేతులలోంచి ఆ కలశాన్ని లాక్కున్నారు. చావులేని మందు చక్కగా మనకబ్బెననుచూ కడవన్ అసురుల్లాచికొనిన వెరచి సురలు హరికి మొరలు వెట్టిరి సుధాపూర్ణ ఘటము బోయబోయెననుచూ. చావురానివ్వని మందు మనకు సులువుగా దొరికింది అంటూ రాక్షసులు అమృతకుంభాన్ని అపహరించారు. భయంతో దేవతలు అమృత భాండం పోయింది పోయింది అంటూ విష్ణువుతో మొరపెట్టుకున్నారు.